ఇప్పుడు ఫ్రెండ్స్ స్టాక్ వచ్చిందండి ఇప్పుడే ప్రజెంట్గా.
అయితే అప్పుడు చెప్తాం మీకు, అది ఇప్పుడు కాదు.
మా ఓడుగా మా గుమాసా వీరేష్ గారు చూడండి ఎట్ట చెల్లినాడుగా స్టాకు. అసలు టైం చాలా వేస్ట్ చేస్తాడు వాడు.
ఐదు రూపాయలు ఏం చేస్తా వంద.
అక్కడ నుండి బొక్కలు వచ్చింటా ఈరేషా.
వంద ఐదు.
అది గువ్వ జెక్లర్స్ విత్ నాటీ చాక్లెట్స్ స్టాక్ వచ్చింది కదండి ఇప్పుడు ప్రజెంట్గా.
ఎన్నో లేదు నువ్వు. తర్వాత రెండు
పొద్దున రాలేదండి స్టాకు, ఇప్పుడు వచ్చేసిందండి.
రెండు రూపాయలు కేక్ నాలుగు ఎస్కే ఎస్కే ఉండేది.
ఇందాక ఇది మన వెహికల్లోనే వచ్చిందండి.
నాలుగు ఐదు ఐదు
ఇది మా బుడ్డోడు అండి, చింతపండు లగాయిచ్చి చంపుతున్నాడండి.
నాలుగు ఆరు తొమ్మిది ప్యాకెట్ల
తొందరగానే ఈరేసా,
నన్ను గడపెట్టరా
నూట అరవై రెండు.
తొందర తొందరగానే.
చాయ్ దేవి సౌకర్యం
మా బాబాయ్ థమ్స్అప్ నీకేం?
నువ్వు కస్టమర్లనే అడుగుతావు అది ఎప్పుడు.
సౌకర్యం చాయ్ దేవి దిగుదాం.
ఆడ చేసేసి
ఓ కింద పడవు.
ఆగురా, ఏం కరువు కొన్నావా ఆకలి కొన్నావా? యాది కురాకురు యాది
పెట్టుకున్నాడు.
నేను చూడు.
ఏ కుర్కురే వేయాలరా?
అవి సింగర్ లాంటి పాప అంటాడు ఐదు రూపాయలే.
దీనికి రెండు కుర్కురేలండి.
మనం ఇచ్చి లేదా మనం ఇచ్చినట్లయితే
ఏం తెచ్చినావునా? యా ఊరండి మీది?
నాది హైదరాబాద్ అండి.
హైదరాబాదా? మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఎందుకు వచ్చినారు?
ఏ కాడగల దీంట్లో ఇవి లేవు కదా. పుల్లలు ఉన్నాయి చూడి, ఉన్నాయి ఏంటి పుల్లలు?
వీరేశానికి టమాటా సాస్ కూడా ఇచ్చాయి.
పుల్లలు కాదప్ప.